ఎందుకు ఆయన ఉపమానాలు చెబుతున్నాడు అన్నది మనకు కూడా చాలా ప్రాముఖ్యమైన అంశము. ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, లేఖనాలు అర్థం చేసుకోవాలి, లేఖనాలు అర్థం అవ్వాలి. అర్థం చేసుకోకుండా మనం వాక్యము చదివినా ఆయన ఎందుకు వచ్చారో తెలుసుకోకుండా ఆయనను వెంబడించే ప్రయత్నం చేసినా మనకు ఏమాత్రము ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని అర్థమయ్యేలా చెప్పడానికి ఆయన ఉపమానాలు చెబుతున్నాడు. మనతో కూడా క్రీస్తు వారు ఈరోజు మాట్లాడుతున్నారు. లేఖనాలు అర్థమవుతున్నాయా మనకు? అర్థం కాకపోతే చాలా అపాయంలో ఉన్నాము అని అర్థం. వాక్యం అర్థం కాకపోతే మనం చాలా డేంజర్లో ఉన్నాము అని అర్థం. ఏం డేంజర్లో ఉన్నాం? మనకు ఏదైతే ఉందో దానిని కూడా తీసివేస్తాడు ఆయన కదండి. గ్రహించకపోతే, వినకపోతే, విన్న దానిని గ్రహించకపోతే, గ్రహించిన దానిని అన్వయించుకోకపోతే మనము అపాయంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఈ విషయాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. క్యాజువల్గా దేవుని వాక్యాన్ని తీసుకోకూడదు. క్యాజువల్గా ఆయన వాక్యాన్ని వినడానికి రాకూడదు. ఈ విషయము క్రీస్తు వారే మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఉన్నది కూడా తీసివేస్తాను అర్థం చేసుకోకపోతే కదా. వింటున్నారు కానీ గ్రహించకుంటున్నారు. వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయున్నారు.